హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. బాబావారి ప్రశ్న జవాబులండి. లాస్ట్ వీక్ కొంచెం కుదరలేదు, అందుకని ఈ వారం అయితే మళ్ళీ మొదలుపెట్టాను. ఈరోజు 7, 8, 9 వరకు అయితే చెప్తున్నానండి. ఈ మూడిట్లో మీకు నచ్చిన నెంబర్ అయితే మనసులో అనుకోండి. ముందుగా 7 సంఖ్య ఎవరైతే అనుకున్నారో వారికి బాబావారి సమాధానం ఇలా అయితే ఉందండి. 7వ నెంబర్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి బాబావారి సమాధానం అండి. త్వరగా రుద్రాభిషేకమును మృత్యుంజయం జపమును చెయ్యము, శ్రీ సాయిని ఆశ్రయించుము, బాబా పేరున నువ్వులను నల్ల వస్త్రమును దానమియ్యమని ఇక్కడైతే మనకి రాసి ఉంది. చూశారు కదండి, 7వ నెంబర్ ఎవరైతే అనుకున్నారో వారికైతే సమాధానం ఇలా వచ్చింది. ఇక 8వ నెంబరు ఎవరైతే అనుకున్నారో వారికి సమాధానం అయితే ఇలా ఉందండి. శ్రీ సాయి స్మరణమును సూర్య నమస్కారములను చెయ్యము, మేలు చెయ్యను, మనశ్శాంతి లభించును, దేనికిని త్వరపడవలదు, ఉలవలు దానమిచ్చి చూడము, అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరాం. చూశారు కదండి, 8వ నెంబర్ ఎవరైతే అనుకున్నారో వారికి సమాధానం ఇలా ఉంది. ఇంకా 9వ నెంబర్ ఎవరైతే అనుకున్నారో వారికి సమాధానం అయితే ఇలా ఉందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. నేను ఇక్కడ బుక్లో ఉన్న దాని ప్రకారం అయితేనే చెప్తున్నానండి, ఎవరూ తప్పుగా అయితే కామెంట్ చేయకండి. ఇక 9వ నెంబర్ ఏముందో చూద్దాము. శ్రీ బాబాను శరణం వేడుము, కందులను దానమియ్యము. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షష్ఠి తిథి నాడు కృత్తిక నక్షత్రమున్న మంగళవారం నాడు 9 పర్యము అర్పించుము, శత్రువులు తొలగిపోయెదరు, మంచి జరుగును. ఓం సాయిరాం. విన్నారు కదండి, ఈరోజు ఈ మూడిట్లో ఒక నెంబర్ అయితే అనుకున్న వారికి జవాబులు అయితే ఇలా వచ్చాయండి. ఓం సాయిరాం. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుసుకుందామండి బాబావారి ప్రశ్న జవాబులతో. బాయ్.